పూర్వం మంచి పరిపాలకుడైన ఒక మహారాజు ఉండేవాడు. ఆయనకు తత్వజిజ్ఞాస ఎక్కువ. ఒకనాడా మహారాజు గారికి ఉదయం లేవగానే మనస్సులో మూడు ప్రశ్నలు ఉదయించాయి. దానితో ఆయన ఆ రోజు కొలువులో తన ప్రశ్నల్ని సభలోని పండితులందరికీ వినిపించాడు. అవి: ఒకటి. దేవుడు ఎక్కడ ఉన్నాడు? రెండు. దేవుడు ఏ వైపు చూస్తున్నాడు? మూడు. దేవుడు ఇప్పుడేం చేస్తున్నాడు? ఇలా మూడు ప్రశ్నలు అడిగి వాటికి సమాధానాలు చెప్పమన్నాడు. పండితులంతా తలా ఒక సమాధానం చెప్పసాగారు. వాటికి శాస్త్రాల్లోని ఎన్నో దృష్టాంతాలను కూడా చూపించసాగారు. కానీ రాజుగారికి మాత్రం ఆ జవాబులేవి సంతృప్తి కలిగించలేదు. అలా ఆ చర్చ సాయంత్రం వరకు కొనసాగింది. రాజుగారికి అసహనంతో పాటు కోపం కూడా రాసాగింది. దానితో ఆయన, మీకు మూడు రోజులు సమయం ఇస్తున్నాను. ఈలోగా మీరీ ప్రశ్నలకు నాకు సంతృప్తి కలిగేలా సమాధానాలు చెప్పాలి. లేదంటే రాజ్య బహిష్కరణ తప్పదు అని చెప్పి సభ చాలించి వెళ్ళిపోయాడు. పాపం ఆ పండితులంతా నిశ్చేష్టులైపోయారు. వారికి ఏం చెయ్యాలో కూడా తోచలేదు. రాజు ధర్మాత్ముడే, కానీ ఆయనకు ప్రథమ కోపం. మూడు రోజుల్లో కనుక ఆ ప్రశ్నలకు సమాధానాలు చెప్పకపోతే తామిక తమ తమ ఇళ్ళు వాకిళ్లకు నువ్వులు వదులుకొని దేశం విడిచిపెట్టి పోవాల్సిందే అనుకుంటూ దుఃఖించసాగారు. అలా అందరూ ఆనాటికి తమ తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. ఎవ్వరికీ నిద్రన్నదే పట్టలేదు. అలా రెండు రోజులు గడిచిపోయాయి. ఆ రెండవ నాటి సాయంత్రం వేళ ఒక పండితుడు నదీ తీరంలో కూర్చుని, ఇక రేపటితో ఈ రాజ్యానికి నాకు రుణం తీరిపోతోంది అంటూ విలపించసాగాడు. అప్పుడే అటుగా వస్తున్న ఒక సాధువు అలా దుఃఖిస్తున్న ఆ పండితుణ్ణి చూశాడు. అతని దగ్గరికి వెళ్ళి, నాయనా, ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు. ఆ పండితుడు కళ్ళు తుడుచుకుంటూ జరిగిందంతా చెప్పాడు. ఆ సాధువు చిరునవ్వు నవ్వి, నీకేం భయం లేదు. రేపు సభలో నా తరపున వచ్చే వ్యక్తి ఆ ప్రశ్నలకు జవాబులిస్తాడు. ఇక నీవు నిశ్చింతగా ఉండు అని చెప్పి వెళ్ళిపోయాడు. దివ్య తేజస్సుతో వెలిగిపోయే ఆ సాధువు మాటలకు ఆ పండితుడికి కాస్తంత ధైర్యం వచ్చింది. కానీ ఏదో మూల బెరుకు మాత్రం అలానే ఉండిపోయింది. ఆపై అతగాడు తన ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ విషయాన్ని తన తోటి పండితులకు కబురు కూడా పంపించాడు. మూడవ నాడు సభ మొదలయ్యింది. నగరంలోని ప్రజలంతా కూడా పండితులు ఏం సమాధానాలు చెబుతారో విందామని తండోపతండాలుగా వచ్చారు. రాజుగారు సింహాసనం మీద ఠీవీగా కూర్చొని మీ సమాధానాలు చెప్పండంటూ ఆదేశించారు. అప్పుడా పండితుడు పైకి లేచి, మహారాజా, ఈరోజు మా తరపున మరో వ్యక్తి వచ్చి మీ ప్రశ్నలకు సమాధానాలు ఇస్తాడు. అందుకు అనుమతించవలసిందిగా ప్రార్థిస్తున్నాం అన్నాడు. రాజు దానికేముందులే అంటూ సరే అన్నాడు. అందరూ ఆ వచ్చే వ్యక్తి కోసం ఎదురుచూడసాగారు.
ఇంతలో మాసిన బట్టలతో ఉన్న ఓ పన్నెండేళ్ల బాలకుడు సభలో ప్రవేశించాడు. తన గురువుగారి ఆజ్ఞపై రాజుగారి ప్రశ్నలకు సమాధానాలు చెప్పడానికి వచ్చినవాడినంటూ తనను తాను పరిచయం చేసుకున్నాడు. అంతే, ఆ పండితుల గుండెలు గుభిల్లుమన్నాయి. ఇంత చిన్నపిల్లవాడు అంతటి తత్వ సంబంధమైన ప్రశ్నలకు సమాధానాలు చెప్పగలడా అంటూ కంగారు పడ్డారు. వారంతా ప్రాణాలు ఉగ్గబట్టుకుని ఏం జరగబోతోందో అని చూడసాగారు. బాలకుడి మాటలకు రాజుగారు నవ్వి, ఇంత చిన్నవాడివి అంత క్లిష్టమైన ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వగలవా అన్నాడు. అప్పుడా బాలకుడు కూడా చిరునవ్వు నవ్వి, ధ్రువుడు, ప్రహ్లాదుడు, నచికేతుడు వీరంతా కూడా బాలకులుగా ఉన్నప్పుడే అసలు తత్వాన్ని గ్రహించిన వారుగా. వృద్ధాప్యం వల్ల తత్వజ్ఞానం రాదు, బాలకులైనంత మాత్రాన తత్వజ్ఞానం లేకుండానూ పోదు అన్నాడు. అప్పుడు రాజు, అయితే నీవు కూడా వారంతటి వాడివేనంటావా అన్నాడు. ఎవరెంతటి వారో నిశ్చయించడానికి మనమెంతటి వారం? త్రికరణ శుద్ధిగా కర్తవ్య నిర్వహణ చేయడమే మానవుని విధి. నేను నా గురువుగారి అనుజ్ఞ పాలించడానికి వచ్చాను అన్నాడా బాలకుడు. ఆ మాటలకు రాజుగారికి సంతోషం కలిగింది. దానితో, సరే బాలక, ఏది అయితే నా ప్రశ్నలకు సమాధానాలు చెప్పు అన్నాడా రాజు. అప్పుడా బాలకుడు, మహారాజా, ముందుగా ఆ పరాత్పరుణ్ణి ఆరాధిద్దాం. దీపారాధన సామాగ్రితో పాటు ఒక గిన్నెతో పాలు కూడా తెప్పించండి అన్నాడు. సేవకులు వెంటనే ఆ వస్తువుల్ని సభకు తీసుకువచ్చారు. అప్పుడా బాలకుడు మళ్ళీ, మహారాజా, ఇప్పుడు మీరు అడిగే స్థానంలో ఉన్నారు, నేనేమో చెప్పే స్థానంలో ఉన్నాను. కనుక మీరు సింహాసనం మీద కూర్చోవడం, నేను క్రింద నుంచోవడం సరికాదు. కాసేపటి వరకు మన స్థానాలు తారుమారు చేసుకుందాం అన్నాడు. సభలో గగ్గోలు మొదలయ్యింది. కానీ రాజు మాత్రం ఏమాత్రం చింత లేకుండా తాను క్రింద నుంచుని ఆ బాలకుణ్ణి సింహాసనంపై కూర్చోబెట్టాడు. అప్పుడు ఆ బాలకుడు, రాజా, ఆ పాలగిన్నె చేతిలోకి తీసుకోండి అన్నాడు. రాజు అలానే చేశాడు. ఇప్పుడు ఆ పాలలో వెన్న ఎక్కడ ఉందో చెప్పండి అన్నాడా బాలకుడు. పాలలో వెన్న అదెలా కనిపిస్తుంది అన్నాడు రాజు. అంటే ఆ పాలలో వెన్న లేదంటారా అన్నాడా బాలకుడు. ఉంది, కానీ కనిపించేలా లేదు. ముందీ పాలను వేడి చేయాలి, ఆపై తోడు పెట్టాలి, అలా వచ్చిన పెరుగును చల్లచేసి చిలకాలి, అప్పుడు వెన్న కనిపిస్తుంది. అంతేకాని ఇలా పాలలో నేరుగా వెన్నలా కనిపిస్తుంది అన్నాడా రాజు. అప్పుడా బాలకుడు, అవును మహారాజా, మీరు చెప్పింది నిజం. ఎలా అయితే వెన్న అన్నది పాలలో ప్రతి అణువులోనూ కంటికి కనిపించకుండా వ్యాపించి ఉందో, అదేవిధంగా పరమాత్మ అనేవాడు కూడా జీవులందరిలోనూ కంటికి కనిపించకుండా వ్యాపించే ఉన్నాడు.
ఆయనను చూడాలంటే మాత్రం ముందుగా మన మనస్సును మరిగించి అహంకారాన్ని ఆవిరి చెయ్యాలి. అలా ప్రశాంతత పొందిన మనస్సులో సత్పురుష సాంగత్యం లేదా సద్గ్రంథ పఠనం అనే తోడు వెయ్యాలి. ఆపై ఆత్మవిచారణ అనే కవ్వంతో చిలకాలి. అప్పుడు మాత్రమే శుద్ధము సచ్చిదానంద స్వరూపము అయిన పరమాత్మను మనం చూడగలుగుతాం. ఇదే నీ మొదటి ప్రశ్నకు నా జవాబు. పాలలో కనిపించకుండా ఉన్న వెన్నెల భగవంతుడు మన లోకమంతా మన కళ్లకు కనిపించకుండా వ్యాపించే ఉన్నాడు. రాజు శిరస్సు వంచి ఆ బాలుడికి నమస్కరించాడు. రాజా, ఇప్పుడు నీ రెండవ ప్రశ్నకు కూడా సమాధానం చెబుతాను. ముందు ఆ ప్రమిదలో నూనె పోసి వత్తి వెలిగించు అన్నాడు. రాజు దీపం వెలిగించాడు. అప్పుడా బాలకుడు, రాజా, ఆ దీపం ఏ వైపుకు ప్రసరిస్తోంది అన్నాడు. ఒకవైపు అని ఏముంది మహాత్మా, అన్ని వైపులకు ప్రసరిస్తోంది అన్నాడా రాజు. భగవంతుడు కూడా అంతే మహారాజా. సర్వాంతర్యామి అయిన ఆ పరమాత్మ ఆ దిక్కు ఈ దిక్కు అని కాదు, అన్ని దిక్కులను ఏకకాలంలోనే చూస్తుంటాడు. భగవంతుడు నిరంతరం మనల్ని గమనిస్తూనే ఉన్నాడన్న విషయం గుర్తించినాడు మనం ఎటువంటి తప్పు పని చెయ్యలేం. ఇదే నీ రెండవ ప్రశ్నకు సమాధానం. భగవంతుడు అన్ని దిక్కులను ఏకకాలంలోనే చూస్తుంటాడు అన్నాడు. రాజు మనస్సు ఆనందంతో ఉప్పొంగిపోసాగింది. మహాత్మా, మరి భగవానుడు ఇప్పుడేం చేస్తున్నాడన్న నా మూడవ ప్రశ్నకు కూడా దయవుంచి సమాధానం చెప్పండి అన్నాడు. అప్పుడా బాలకుడు నవ్వి, రాజా, మహావీరుడవు, ఐశ్వర్యవంతుడవు, మహారాజువు అయిన నిన్ను సింహాసనం పైనుండి క్రిందకు దింపి భిక్షాటనంతో పొట్టపోసుకుని జీవించే నా వంటి బాలకుడిని ఈ సింహాసనంపై కూర్చోబెట్టాడు. ఇంతకు మించిన చిత్రం ఏమన్నా ఉంటుందా? ఈ లీలా వినోదమే ప్రస్తుతం భగవంతుడు చేస్తున్న పని. యవ్వనం, ధనం, కీర్తి, బంధుమిత్రగణం ఇలా ఏవీ శాశ్వతాలు కావు. కలిమి ఎలా శాశ్వతం కాదో లేమి కూడా అలానే శాశ్వతం కాదు. ఈ నిమిషంలో గొప్పవాడిగా ఉన్నవాడు మరో నిమిషంలో ఏమీ లేనివాడిగా మారిపోవచ్చు. అదేవిధంగా కటిక పేదవాడు మహా ఐశ్వర్య సంపన్నుడు కావచ్చును. ఇదే నీ మూడవ ప్రశ్నకు నా సమాధానం. భగవంతుడు మన ఊహకు అందని పనులు చేస్తుంటాడు. ప్రస్తుతం కూడా ఇక్కడ అదే పని చేస్తున్నాడు అంటూ మౌనం వహించాడు. మహారాజు ఆ బాలునిలో ఉన్న సరస్వతికి నమస్కరించాడు. సభలోని వారంతా కూడా ఆ బాలకుడైన మహాత్మునికి ప్రణామాలు చేశారు. ఆ బాలకుడు గంభీరముద్ర ధరించి తనకేమీ పట్టనట్టుగా, ఇదంతా తన ప్రతిభేమీ కానట్లుగా అక్కడ నుండి వెళ్ళిపోయాడు.
ఇది మూడు ప్రశ్నల కథ. మన సనాతన ధర్మంలో సమాధానం లేని ప్రశ్న అంటూ ఏదీ లేదు. లౌకికమైన చదువు ఏమాత్రం లేని వారికి కూడా భగవత్తత్వం గురించి తెలుసుకోవాలన్న విపరీతమైన తపన ఉంటే చాలు, వాళ్ళకి ఆ జ్ఞానం ఏదో ఒక రూపంలో లభిస్తుంది. అదే మన సనాతన ధర్మం గొప్పతనం. సనాతన ధర్మ పరిరక్షణకు మన వంతు ప్రయత్నం మనం ఖచ్చితంగా చేసే తీరాలి. ధర్మాన్ని మనం రక్షిస్తే ఆ ధర్మం కూడా మనల్ని రక్షిస్తుంది. ధర్మో రక్షతి రక్షితః. ఇక ఈనాటి ఈ భాగాన్ని ముగించే ముందు నాదొక విన్నపం. భాషా సాహిత్యాలకు అంకితమైన Ajagava ఛానల్ మనందరిది. మన Ajagava ఏ ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం. అజిగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు double nine four nine one two one five double four నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చేయండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ rajanptsk. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన Ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన Ajagava.